నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. విశాఖపట్నంలో ఒక మహిళ అని చూడకుండా కొంతమంది నాయకులు జుట్టు పట్టుకొని రోడ్డు మీద ఈడ్చుకుపోతుంటే నిస్సహాయ స్థితిలో చూస్తూ ఉన్నటువంటి ప్రజలు ఏమాత్రం అవరోధానికి కానీ లేకపోతే అడ్డగించడం కానీ చేయలేదు. సో అక్కడ ఏం జరిగిందన్నది చూద్దాం. మహిళను ఈడ్చుకుంటూ వెళ్ళి దుర్మార్గులు కేసు రాజీ చేసుకోవాలంటూ పోలీసులు ఒత్తిళ్లు, కాకీల తీరుపై తీవ్ర విమర్శలు. రిపబ్లిక్ డే నాడే పబ్లిక్గా జరిగినటువంటి ఒక ఘటన. విశాఖ శివార్లో ఆదివారం దారుణం చోటు చేసుకుంది. రిపబ్లిక్ డే నాడు మహిళకు తీవ్ర అవమానం జరిగింది. నడి రోడ్డుపై అంతా చూస్తుండగానే ఒక మహిళను ముగ్గురు వ్యక్తులు జుట్టు పట్టుకొని కిలోమీటర్ల మేర ఈడ్చుకొని వెళ్ళిన ఘటన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మిథిలాపురి హుడా కాలనీలో టిఫిన్ బండి నిర్వహిస్తున్నటువంటి మహిళ ముగ్గురు వ్యక్తులు కిరాతకంగా దాడి చేశారు. కిలోమీటర్ల పొడవున ఆమెను అలా ఈడ్చుకు వెళ్ళినా ఎవరూ పట్టించుకోకపోవడం దారుణం. తనకు జరిగిన అన్యాయంపై పిఎంపాలెం పిఎస్తో బాధితురాలు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదని స్థానికులు చెబుతున్నారు. పైగా ఫిర్యాదుదారునే బెదిరించారన్నది అభియోగం. కనీసం పూర్తి స్థాయిలో విచారణ కూడా చేయలేదంటున్నారు. చివరికి ఇరు వర్గాలు వచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. సమయానికి మించి హోటల్ నిర్వహిస్తున్నందుకు కేసు నమోదు చేశామంటూ, కేసును రాజీ చేసుకోవాలంటూ తిరిగి ఒత్తిళ్లు చేయడం దుమారం రేపుతుంది. పోలీసు ఏరికోరి పోస్టింగ్ ఇవ్వడంతో నార్త్ సబ్ డివిజన్ అధికారులు బరితెగిస్తున్నారని ఆ ప్రాంత వాసులు గగ్గోలు పెడుతున్నారు. సిబ్బంది తీరుపై పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేసిన బాధితురాలిపై కేసు నమోదు చేస్తుంది. ఒక్కటైతే వాస్తవం, ఎవరు ఏ పార్టీలో ఉన్నా స్త్రీల మీద అఘాయిత్యం చేస్తున్నటువంటి వ్యక్తులను ఖచ్చితంగా వ్యవస్థ శిక్షించాలా. అలాంటి అభాగ్యులను కాపాడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది, వ్యవస్థల మీద ఉంటుంది. సరే, ఒక్కొక్క పత్రిక ఒక్కొక్కలా రాస్తుంది. సాక్షి వచ్చి వాళ్ళకి అనుకూలంగా రాస్తుంది, మిగతా పత్రికలు టీడీపీకి అనుకూలంగా రాస్తుంది. ఎవరికి ఎవరు అనుకూలం అవునా కాదా పక్కన పెట్టేస్తే, నడి రోడ్లో ఒక ఆడగూతురుని లాగడం అనేది తప్పు. సో ఆ తప్పులకు సంబంధించినటువంటి పూర్వాపరాలు విచారించి తగినటువంటి పనిష్మెంట్ ఇవ్వాలి. అది పక్కన పెట్టేసి రాజకీయ నాయకులు పోలీసులపై ఒత్తిడి తీసుకురావడం, ఎవరైతే ఫిర్యాదు చేయడానికి వెళ్తారో వాళ్ళ మీద రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం అర్థం కావట్లేదు. ఏది ఏమైనా ఏ రాష్ట్రమైనా సరే స్త్రీలను గౌరవించడం అనేది మన బాధ్యత. ప్రతి ఒక్కరికి హక్కులు ఉంటాయి. ఆ హక్కులను కాపాడుకోవడంలో వాళ్ళకు ఉండవలసినటువంటి హక్కులను వాళ్ళు ఉపయోగించుకోవడానికి ఎలాంటి సందేహం లేదు. అది చట్టపరంగా కావచ్చు, లేకపోతే ఇంకొక పరమైనా సరే వాళ్ళ హక్కులను ఎదుటి వ్యక్తి యొక్క హక్కులను కాలరాసేటటువంటి హక్కు, నిర్బంధించేటటువంటి హక్కు ఎవరికి కూడా లేదు. మరి దీని మీద ప్రభుత్వాలు, వ్యవస్థలో ఉన్నటువంటి అధికారులు ఎలా స్పందిస్తారు అన్నది చూడాలి. Thank you.